మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీరంతా బాగున్నారా? దేవుని కృప మిమ్మల్ని ఆవరించునగాక. మీకు విషయాన్ని నేను జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, దేవుని శక్తి మన పట్ల అప్పుడప్పుడు ప్రత్యక్షమవుతూ ఉంటుంది. మరలా చెబుతాను, చాలాసార్లు దేవా దేవా అని పిలుస్తాం, దేవుడు నాతో ఉండాలని కోరుకుంటాం, దేవుడు నాకు బలమైన కోటగా ఉండాలని కోరుకుంటాం, నా ఆధారం నీవే అని పాటలు పాడుతుంటాం. కానీ కొన్నిసార్లు మనం దేవుడు ఆధారమని, ఆయనే బలమని, ఆయనే శక్తి అని ఎన్ని చెబుతామో, ఎంత గట్టిగా ఆయన గురించి గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాము, అంతకంటే గొప్ప సమస్యలు ఇంటి మీద పడతాయి. అర్థమైందా? దేవుడు గొప్పోడు గొప్పోడు అంటుంటావు, నీ ఇంటికి కష్టాల మీద కష్టాలన్నీ వచ్చి పడతాయి. అప్పుడు నీకేమనిపిస్తుంది? నేను ఎంత ఘనపరిచాను, ఆయన్ని ఎంత కీర్తించాను, ఆయన దేవుడని చెప్పాను, అక్కడ కూడా సాక్ష్యం చెప్పాను, ఇక్కడ కూడా సాక్ష్యం చెప్పాను, ఎన్నో ఘనకార్యాలు చేశానుగా, నేను ఎంతగా దేవుని ఘనపరుస్తుంటే ఈ సమస్యలను నా మీదకి వచ్చి నా పడవను ముంచుతూ నా భక్తిని ఆత్మీయతను చల్లా చెదురు చేస్తున్నట్టున్నాయిగా అనిపిస్తుంది. నీకే కాదు, నాకును అలాగనిపించేది. కారణం ఏమిటో తెలుసా? మన దేవుణ్ణి మనం పొగిడే విధానంలోనే జవాబుంది. నా దేవుడు రక్షకుడు అంటున్నాగా, నా దేవుడు సైన్యాధిపతి అంటున్నాగా, నా దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు అంటున్నావుగా, నా దేవుడు మాట ద్వారా కార్యం చేస్తాడు, ఆయన నడిచొచ్చే దేవుడు అంటున్నాం కదా. అవన్నీ నువ్వు అంటూ ఉంటే జనం వింటామన్నారు. కానీ దేవుడికి ఒక ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన ఏమిటో తెలుసా? నేను రక్షకుడిని అనే సంగతి బయట వాళ్ళకి నేను రుజువు చేయాలి. ఎందుకంటే రోజు రక్షకుడు నేను, రక్షకుడు ఈయన అంటున్నాడుగా, నేను ఎంత రక్షకుడో వాళ్ళకి అర్థం అవ్వాలి అని చెప్పి దేవుడు రక్షణ కార్యం నీ జీవితంలో జరిగించడానికి నిన్ను నెమ్మదిగా సమస్యలో పంపిస్తాడు, లేదా సమస్యను నీ మీదగా తెచ్చి పెడతాడు. అప్పుడు అనుకుంటున్నావు ఎందుకు ఇట్లా జరిగిందని. నీ దేవుడి గురించి గొప్ప పాట పాడావుగా, ఆయన గొప్పతనం ప్రజమందిలో కనబడాలిగా. అన్నీ అనుకూలంగా ఉండి పీకల దాకా తింటూ ఏసీలో నానుతుంటే కార్యాలు కనబడవుగా. నిన్ను ఇరుకు ఇబ్బందులు దోస్తే, మునుగుతున్న సముద్రంలో నిన్ను కాస్త నడిపిస్తే, అప్పుడు నిన్ను రక్షించే దేవుని గొప్పతనం ఏమిటో, ఎలా రక్షిస్తాడో ప్రజలకు తెలిస్తే వాళ్ళు దేవుని మహిమపరిచి దేవుని వైపు తిరుగుతారు. ఆయన రక్షించగల సమర్థుడు కదా. మరి అలాంటప్పుడు హేరోదు మహారాజు వచ్చి ఆ పేతురుని ఇంకో సేవకుని పట్టుకుని చెరసాలలో బంధించారు. అప్పుడు దేవుడు ఏమనాల్సింది? నా సేవకులు మీరు బంధిస్తారా అనలా, కాముగా ఊరుకున్నాడు. బంధించి తీసుకెళ్ళి వెళ్ళారు. చెరసాలలో వేసి గేట్లు మూసి కాపలాదారులు కాస్తూ ఇనప గేట్లు ఇనప గొలుసులు. అబ్బా, ఎంత భయానక పరిస్థితి కలిగింది. దానికంటే విచిత్రం, దాని ముందు ఒక సేవకుని కూడా చంపేసేశారు. ఇక ఇప్పుడు పేతురికి ఏమనిపించాలి, సంఘానికి ఏమనిపించాలి? మనం ఎంతగా దేవుని కనపరుస్తుంటే శోధకుడు కార్యాలు ఎక్కువైపోయాయి అనుకుంటాం, లేదంటే దేవుడు మర్చిపోయాడు అనుకుంటాం. అనుకోకండి. కారణం ఏమిటి? అక్కడ రాయబడిన మాట, నీకు రక్షకుడు ఉన్నాడు అనే సంగతి, నీవు నా దేవుడే నా రక్షకుడు రోజు పాట పాడేవుగా, ఆ పాటకు అర్థం ఇప్పుడు చూపిస్తాడు. తెల్లవారితే ప్రాణం తీయాలి, తీస్తారు కూడా. కానీ అర్ధరాత్రి రక్షకుడు తన దూతను పంపించాడు. అపొస్తలుల కార్యం 12వ అధ్యాయంలో రాయబడిన ఓ చక్కని మాట మీరు చూస్తే, దిగి వచ్చిన దేవుడు ఆ చెరసాల్లో బలమైన కార్యం చేసి, విన్నారా, పడుకున్న వాడిని లేపాడు, పైపంచి భుజాన వేశాడు, ఖైదీలను మత్తులో ఉంచాడు, గేట్లు తెరిచాడు. అంటే అతను రక్షించడానికి ఎంత సమర్థుడు. అందుకే బైబిల్లో ఉన్న ఆ వాక్యాన్ని మీకు చదివి వినిపిస్తా. కీర్తనాకారుడు 91:16లో ఇలా అన్నాడు, నా రక్షణ అతనికి చూపించెదను, నా రక్షణ అతనికి చూపించెదను. అర్థమైందిగా? ఇప్పుడు పేతురు గారి ప్రసంగాల కంటే, సంఘం కంటే ఆయన రక్షకుడని ప్రకటించిన మాట ఇతని పట్ల నెరవేర్చడానికి, ఆ రక్షణ కార్యం వీరికి చూపించడానికి ఖైదీల మధ్యలో తీసుకెళ్ళాడు. దేవుడు చేతగనివాడు కాదు, తీసుకెళ్ళి బందీగా పెట్టి ఎంతసేపు ఏడుస్తారో చూసేవాడు కాదు. ఆ తర్వాత తెల్లవారేటప్పటికి అందరూ కంగారు పోయాడు. వేసిన గొలుసులు ఏమయ్యాయి, పక్కన కాపలాదారులు ఏమయ్యారు, అసలు మూసిన గేట్లు ఎవరు తీయగలరు? అతను నమ్మిన దేవుడు అతని రక్షణకు చూపిస్తే వాళ్ళు అవాక్కయి ఏమీ చేయలేకపోయారు. నీ వలన దేవునికి మహిమ కలగాలి, నువ్వు పాడిన పాటకు ఆ రక్షణ నీకు దేవుడు చూపించగలగాలి. అట్టి కృప ఎంత గొప్పది! అట్టి కృప చేత మీరు దీవించబడి నడిపించబడుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. మరొక్కసారి నీ నామ ఘనత కొరకు ప్రార్థన చేస్తుండగా కుటుంబాల్లో కార్యం జరిగించండి. పేరు పేరున బిడ్డను దీవించండి. రక్షణ భాగ్యం, ప్రార్థనా జీవితం కృపలో పెంచబడడం, వారి పాటలోనే వాళ్ళ రక్షకుడు కనబడాలయ్యా. అట్టి ఘన కార్యం చేయండి. పిల్లల భవిష్యత్తు అయినా, వివాహాలైనా, ఉద్యోగాలైనా, వాళ్ళ వ్యాపార వ్యవసాయాలన్నా మహిమకరంగా ఉండాలి, సాక్ష్యార్థంగా ఉండాలి. రక్షణ భాగ్యంతో ప్రార్థనాత్మతో నడిపించబడుతూ నీ సొత్తుగా బ్రతకడానికి ఆ కుటుంబాల మీద మీ చేతులు చాపి మేలు చేయండి. యేసు శక్తి కలిగిన నామాన ప్రార్థించి వేడుతున్నాం తండ్రి, ఆమేన్.